తాత వచ్చిందంటే ఒకటే ఫోన్ చేస్తుండు. ఇప్పుడు సర్జరీ చేసుకొని ఇంటికి పోయి మంచిగా రెస్ట్ తీసుకోవాలి. లెన్స్ వేసిర్రు దీనికి ఒక
దాంట్లో డ్రాప్స్ వేసినాక కిందికి వేస్ట్గా వచ్చిన దాన్ని మాత్రమే మందు, సిగరెట్ అన్నీ బంద్ చేయాలండి, లేకుంటే కంటికి ప్రాబ్లం వస్తుంది.
అన్ని బంద్. ఓ అమ్మాయి చూసి పోలీసు వాళ్ళు ఉరుకుతటరుగా.
ఇది కింది ఫేసింగ్ వస్తుంది.
ఇందులో ప్లే బ్యాక్ నొక్కితే ఇక్కడ రికార్డ్ అయినవన్నీ వస్తాయి. సో మనకి ఈ ఫ్యాన్ నుంచి వచ్చే గాలి ఇక్కడ ఆపేస్తుంది, ఆపేసి సైడ్కి పోతుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to మన truckvlogs. ఈరోజు మన బండికి అయితే కెమెరా ఇన్స్టాలేషన్ చేయబోతున్నాం. ఎలాంటి కెమెరా ఏందనేది మొత్తం ఫిట్టింగ్ టైంలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన బ్రదర్స్ మనకి కాంటాక్ట్ అయ్యారు అనమాట. ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అయిన తర్వాత మనకి ఎలాంటిది పెడితే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళే సజెస్ట్ చేసిర్రు. వాళ్ళు పొద్దున్న లేస్తే అదే పని చేస్తుంటారు, ఇళ్ళల్లో అక్కడ ఇక్కడ కెమెరాలు ఫిట్ చేస్తుంటారు ఆఫీసులలో. మనకు కూడా ఏదైతే బాగుంటుంది అని చెప్పేసి మనకి స్టోరేజ్ పరంగా కానీ, దాంట్లో డీసీ కరెంట్ ఏసీ కరెంట్ అని ఉన్నది కదా, మనకి ఇన్వర్టర్ పెట్టినా కానీ ఇన్వర్టర్ డైరెక్ట్ దీనికి తీసుకోలేము కనెక్షన్. ఎందుకంటే ఎప్పుడైనా మనకి ఎమర్జెన్సీ టైంలో ఆన్ చేసుకుంటాం, ఆఫ్ చేసుకుంటాం. దాని తగ్గట్టుగా మనకి సోలార్లో నుంచి కరెంట్ తీసుకొని, కరెంట్ లేకపోయినా సరే, బండి ఇగ్నిషన్ ఆఫ్ అయినా సరే, బ్యాటరీ డౌన్ అయినా సరే, మొత్తం మనకు ప్రాపర్గా వర్క్ అయ్యేలాగా వాళ్ళే మనకు సజెస్ట్ చేసిర్రు, మంచి ప్లాన్ ఇచ్చిర్రు అనమాట. బెటర్గా నాకు నచ్చింది, చాలా బాగుంది. మీకు కూడా చాలా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి. చూద్దాం ఇప్పుడు ఫిట్టింగ్ టైంలో ఓపెన్ చేసి అన్బాక్సింగ్ చేస్తాను. నువ్వు చేయనా
చేయనా
నువ్వు చేయనా?
మరి అది ఇది ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి. ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి సోలార్ కింద మనకి కేమ్ ఉంటుంది. కొంచెం సైజ్ పెద్దగానే ఉంటుంది కానీ మనకి మంచి యూజ్ ఉంటుంది అనమాట దీని ద్వారా. ఇంతకుముందుకు మనం పెట్టింది కూడా స్టోరేజ్ అనేది అసలు కాకపోయేది. ఒకసారి చూసుకుందాం అన్నా కానీ ఏం జరిగింది, బండిలో ఏమన్నా ముందర పోలీసులు వచ్చినా, ఏమైనా చేసినా, మనకి ఏమైనా ఇబ్బంది జరిగినా, ఏమైనా యాక్సిడెంట్లు అయినా, ఏదైనా టైర్ బ్లాస్టులు, పెద్ద పెద్ద యాక్సిడెంట్ జరుగుతుంటాయి. అదే మనం ప్రాపర్గా ఎవరిది తప్పు ఉందనేది చూసుకుందాం అంటే అసలు కాకపోయేది. దాంతోనే 22,000 పెట్టుకున్నాం కానీ అసలు యూజే ఉండకపోయేది దాంతోనే. అందుకనే మనం ప్రాపర్గా అన్ని ఐడియా తీసుకొని ముగ్గురు వచ్చారు మళ్ళీ మనకు ఫిట్టింగ్ చేస్తానికి. Wow, super
Solar
solar plate చూస్తారు కదా, ఇది వచ్చేసి మనకి సోలార్ ప్లేట్. ఇదే మెయిన్.
కేబుల్ కూడా ఉంటుంది.
కేబుల్.
పట్టుకో బాయ్, తలకాయ అటుపోతుంది. ఓ అమ్మాయి చూసి పోలీసు వాళ్ళు ఉరుకుతటరుగా. ఇక్కడ లేకర పరారి 100 రూపాయలు కూడా వద్దురా నాయన మాకు.
దీంట్లో మైక్ ఆప్షన్ కూడా ఉందన్న.
రివర్స్ డ్యూయల్ ఉంటుంది కెమెరా.
ఇట్లా పెట్టాలా? ఆయనతో నట్లు ఊసిపోయి కింద పడుతుందా తలకాయ మీద?
ఏం పడదు. ఇది 360 డిగ్రీ తిరుగుతుంది.
ఎటంటే అటు తిరుగుతా.
మనం మాన్యువల్గా ఫోన్లో నుంచి
ఆపరేట్ చేసుకోవచ్చా మొత్తం?
మన ఫోన్లో నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. పైనది ఫిక్స్డ్ కెమెరా సపరేట్ ఉంటుంది.
ఇది మైకు, మనం మాట్లాడింది వినిపిస్తుంది వాళ్ళకి.
మరి బయట నుంచి మాట్లాడిన వాళ్ళకు కూడా వినిపిస్తుందా?
మనం బయట నుంచి కూడా మాట్లాడితే కూడా ఇక్కడ వస్తుంది లారీలో
అట్లా కూడా మాట్లాడచ్చు.
ఫిక్స్ చేసినాక దీని గురించి టోటల్ ఎక్స్ప్లెనేషన్ చేస్తాను.
అదే ఫోన్లో నుంచి చెప్తే ఇలా వినిపిస్తుందా మళ్ళీ మనకు?
వినిపిస్తుంది. ఇప్పుడు మనం లారీలో లేము, ఎవరన్నా ఓపెన్ అయ్యి చూసినా కూడా అది మనం అక్కడ నుంచి చెప్పొచ్చు, ఎవరన్నా లారీలో ఎక్కిరు అట్లా చెప్తే కూడా మనకి అక్కడ ఉన్న వాళ్ళకి వినిపించేస్తుంది వాళ్ళకి.
అదే అడుగుతున్నా. అచ్చా.
ఇది లోపల క్యాబిన్లో కవర్ చేస్తుందిగా,
ఇది క్యాబిన్లో
డ్యూల్కి కాదు,
ఇది క్యాబిన్ లోపలైనా
కవర్ చేస్తుంది.
ఇది ఫ్రంట్ సైడ్ కవర్ చేస్తుంది, రెండు అటు సైడ్ అయినా పెట్టుకోవచ్చు.
పెట్టవచ్చు, లేకపోతే రోడ్ ఫేసింగ్ అయినా పెట్టుకోవచ్చు. ఇది మన ఇష్టం, మన ఇష్టం.
క్యాబిన్లో అయితే కాదు వర్కౌట్, కాకుంటే ఇది ఫ్రంట్ బ్యాకే వర్కౌట్ అవుతుంది మంచిగా పర్ఫెక్ట్ అనేది.
ఒకటి అట్లా బెస్ట్ ఉంటుంది.
అమ్మాయి చూస్తానికి ఇంత పెద్దగా ఉంది మరి, తలకాయ ఉన్నంత ఉంది, తలకాయ అంత ఉంది.
కానీ ఇటు కార్నర్ కట్టేసి మనకు వైరల్ అందకపోతే ఇబ్బంది అవుతుంది
సైడ్కి పెట్టలేకపోతే అటు సైడ్కి
ఇప్పుడు సైడ్కి పెడితే ఏంటంటే మనం పట్ట
మళ్ళీ.
బాగా తాకుతుంది.
దించుతాము, పట్ట ఎక్కుతాం కదా అన్న, దాంట్లో డ్యామేజ్ అవుతుంది కదా.
ఇక్కడ అంటే చెట్లు కొమ్ములు తాకుతాయి. సెంటర్లో అంటే మనకి ఏం తాకదు, చెట్లు తాకవు, కొమ్ములు తాకవు, ఏం తాకవు.
ఇగో ఈడన్న ఇట్లా
బాయ్ ఈ అద్దాలు అడ్డం వస్తాయి అని మరి మనకి ఇటు సైడ్ కవర్ అయితే చాలు కదా, ఇటు సైడ్ అటు కావాలంటే అటు తిప్పుకోవచ్చు, మళ్ళీ రొటేట్ చేసుకోవచ్చు.
ఇగో అన్న
అర్థమైంది.
ఇట్లా ఇట్లా వచ్చేస్తుంది ఇది ఈ యాంగిల్లో. ఇది కింది ఫేసింగ్ వస్తుంది.
ఓకే రైట్, మనకి ఏంటంటే అటు రొటేట్ చేసుకోవచ్చు.
అండ్ ఇది డౌన్ కూడా చేయొచ్చు, ఫ్రంట్ ఇట్లా కూడా ఇట్లా వస్తే మనకు ఇట్లా ఆఫ్ కూడా చేయొచ్చు.
ఫ్రంట్కి కావాలంటే ఫ్రంట్కి, కిందికి, పైకి, లోపల క్యాబిన్కి ఫుల్ రొటేట్ చేసుకోవచ్చు. ఇటు సైడ్ కనిపిస్తుంది కింద. మనం ఒకసారి కెమెరా ఇన్స్టాల్ అయినాక చెక్ చేసుకుందాం సార్, ఎటు సైడ్ ఎటు కనిపిస్తుంది ఎట్లా అని.
ఆన్ అయిన తర్వాత మనం ఫస్ట్ ఆన్ చేద్దాము.
అమ్మ భలే ఉంది పాటు ముసలోడు ఇక ఏ టైంలో బీడి తాగుతుండు, ఏ టైంలో సిగరెట్ తాగుతుండు, మీరు లేనప్పుడు గుప్ప గుప్ప తాగి ఆడ పడేస్తాడు, అన్నీ తెలిసిపోతాయి. చిన్న కోటర్ నైట్ తెచ్చుకుంటాడు, ఏ నేడదైనా సేటు అంటాడు. కెమెరా ఉన్నదిగా చెప్పొద్దు మనం కెమెరా పెట్టినామని, వచ్చినాక ఏం చేస్తాడో అన్నీ పెట్టాలి. మనం ఇప్పుడు ఈ క్లిప్స్ తీసుకొని వీడియోలో వాడుకోవచ్చా? క్లారిటీ ఉంటాయా?
క్లారిటీ ఉంటుంది అన్న, 6 మెగా పిక్సెల్ అన్న, నీకు మంచి క్లారిటీ వస్తుంది. ఇప్పుడు మనం ఆన్ చేద్దాం కింద సిమ్.
ఒక్కొక్క నీకు ఉంది ఇక కెమెరా మనకి ఇప్పుడు పర్మనెంట్ కాకుండా నార్మల్గా ఫిట్ చేసారు అక్కడ. దాన్ని మళ్ళీ ఇప్పుడు మన బాడీ బిల్డింగ్ సెట్ దగ్గర పోయినాక ఫిక్స్ చేద్దాం, ఎందుకంటే రన్నింగ్లో ఊడకుండా. ఇక్కడ చూస్తారు కదా, వచ్చేసి మనకి ఇది ఇప్పుడు మనకు ప్రజెంట్ ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కదా, చూస్తారు కదా, చేతులు అయ్యి ఏమో కొంచెం స్లో వస్తుంది కదా, చూస్తారు కదా అనమాట.
వస్తుంది.
మంచిగానే పనిచేస్తుంది మనకి ఇప్పుడైతే లైవ్. ఒకవేళ మనకి రికార్డ్ అయినా కావాలంటే ఇక్కడ ప్లే బ్యాక్, ఇందులో ప్లే బ్యాక్ నొక్కితే ఇక్కడ రికార్డ్ అయినా అన్నీ వస్తాయి, చూసుకోవచ్చు అన్ని రికార్డ్ అయినాయి.
ఇల్లుందా అది? కాదు, రొటేట్ చేయగలుగుతావా?
ఇక్కడ చూస్తారు ఎంతసేపు రికార్డ్ అయింది అంతా బాగుంది.
ఒకదాని మీద క్లిక్ చేస్తే పెద్దగా వచ్చేస్తుంది.
ఇక్కడ ఈ ప్లేస్లో ఇక మనకి ఎవరన్నా ఇబ్బంది పెట్టినా
ఇగో దీని మీద డబుల్ క్లిక్ చేస్తే పెద్దగా అయిపోతుంది ఆ కెమెరా.
ఓకే.
ఇప్పుడు దీనిలో మళ్ళీ డబుల్ క్లిక్ చేసినామంటే నార్మల్ అవుతుంది. ఇక్కడ దాని మీద ఒక్క నిమిషం రొటేట్ చేయాలంటే లైవ్ దాంట్లో పోయి రొటేట్ చేయాలన్న.
మళ్ళీ ఇప్పుడు దీన్ని రొటేట్ చేసుకోవాలంటే ఓకే ఓకే, లైవ్ దాంట్లో అయితే రొటేట్.
లైవ్ దాంట్లో వస్తుంది. జూమ్ అవుతుందా?
ఇది ఇంతసేపు రొటేట్ చేసింది కదా అంతా వర్క్ చేసేటప్పుడు ఇదంతా కూడా రొటేట్ చేసుకోరు అనమాట. మనకు ఫార్వర్డ్ చేసుకోవాలి, 2x పెట్టినాం ఒకసారి, 2x పెడితే స్పీడ్ వస్తుంది, ఇక 4x పెడితే ఇంకా స్పీడ్ వస్తుంది. అక్కడ ఇక్కడ తెచ్చుకొని తిందామని చెప్పేసి ఫుడ్ ప్రిపేర్ చేసిన. ఇంతసేపు ఇదంతా ప్రాసెస్ జరిగింది. తిందాం బాయ్, అయిపోయింది.
రికార్డ్ అయినా.
1x.
ఓకే బాయ్, తిందాం పా మనందరం. తర్వాత ఇప్పుడు ఒకసారి మళ్ళీ చూపిస్తాను నేను. తిన్న తర్వాత బయట రన్నింగ్ అవుతుంది కదా, బండి రన్నింగ్ అయ్యేటప్పుడు కూడా ఎట్లా రికార్డ్ అయిందని చెప్పేసి అక్కడ షెడ్ దగ్గర పోయిన తర్వాత షెడ్ దగ్గర బండి పెడతాం. ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడ జర్నీ అయినప్పుడు మంచి క్లారిటీ వస్తుందా రావట్లేదా, రన్నింగ్లో పోయేటప్పుడు మనకి ఏమైనా జరిగిన క్లిప్స్ కూడా తీసుకొని వీడియోలో పెట్టుకునేట్లా ఉందా లేదా క్లారిటీ అనేది మీకు చూపిస్తా. అది కూడా క్లిప్స్ పెడతా వీడియోలో.
ఇంత ముందుకు సిమ్ వేరేది ఉండే, ఆ సిమ్ చేంజ్ చేసేసిన ఇప్పుడు పర్మనెంట్ ఒక సిమ్ పెట్టినాం అనమాట. దానికి మంత్లీ మంత్లీ మనం రీఛార్జ్ చేసుకోవాలి. రీఛార్జ్ చేసుకుంటే మన నెట్వర్క్ వస్తుంది. అది కూడా ఏంటంటే లైవ్ చూడాలనుకుంటేనే మనకి ఆ నెట్వర్క్ అనేది లాగుతుంది. మిగతా అంతా కూడా రికార్డ్ అయిందంతా కూడా మనం ఎప్పటికప్పుడు తీసుకొని వీడియో క్లిప్స్ ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. దానికి ఏం ఛార్జ్ కాదు నెట్, కానీ ఓన్లీ మనం ఇప్పుడు లైవ్ చూస్తున్నాం దీనికి మాత్రమే మనకి నెట్ అనేది అవసరం పడుతుంది. మనకి కెమెరా ఫిట్టింగ్ అయిపోయింది. యాక్చువల్లీ ఇప్పుడు బండి తీయాలి కానీ నైట్ అయిపోయింది. రోజు ఒక్కొక్క పని అవుతుంది మనకి, వర్క్ అంతా కంప్లీట్ అయితే లేదు. రేపు టోటల్ కంప్లీట్ చేయాలి ఎట్లనే చేసి. మనలో వచ్చేసి హ్యాపీ టెక్ సొల్యూషన్ అని చెప్పేసి వీళ్ళు పెద్ద పెద్ద చేస్తారనమాట. పటాన్చెరు దగ్గర వీళ్ళు ఉండేది, కానీ ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా చేస్తారు కెమెరాలు ఫిట్టింగ్. ట్రక్లకు ఫిక్స్ చేసేది కాదు వీళ్ళ పని. వీళ్ళు మొత్తం హోటల్స్, బంకులు, ఇట్లా పెద్ద పెద్ద రెస్టారెంట్స్ ఇట్లా చేస్తారనమాట. కానీ మన వీడియోస్ చూస్తారనమాట, బ్రదరు కంటిన్యూ చూస్తాడంట. మనం కలవాలి, మన బండికి పెట్టాలని చెప్పేసి మనకు టెక్స్ట్ చేసిండు. టెక్స్ట్ చేసి వచ్చి మనకి కెమెరా ఇట్లా ఏది బాగుంటుందని చెప్పేసి వాళ్ళే సెలెక్ట్ చేసి తీసుకొచ్చి మన బండికి ఫిట్ చేసిర్రు. రేపు పొద్దుగాల రన్నింగ్లో ఎట్లా వర్క్ అవుతుంది ఏందనేది మొత్తం క్లారిటీ చూపిస్తా. మనకి డీటెయిల్స్ మొత్తం చూపించేసారు అనమాట. ఎట్లా నడుస్తుంది, ఏంది, ఏ టైంలో ఎట్లా చేయాలని చెప్పేసి. దీంట్లో ప్రతి ఒక్కటి ఉన్నాయి. మనం ఫోన్లో ఇప్పుడు ఇంటికాడ ఉండి కూడా మనం డైరెక్ట్ మాట్లాడవచ్చు. నైట్ టైంలలో ఫుల్ లైటింగ్ వస్తుంది, ఫ్రంట్ బ్యాక్ మనకి రికార్డింగ్ అన్ని ప్రతి ఒక్కటి టోటల్ ఎక్స్ప్లెయిన్ చేసారు. రేపు మార్నింగ్ కూడా క్లారిటీ కూడా చూపిస్తాను నేను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఫిట్ చేసుకోవాలనుకుంటే ఎవరికైనా అవసరం ఉంటే మనల్ని కాంటాక్ట్ కావచ్చు. చిన్న చిన్న అంటే 1-2 కెమెరాలు ఏమైనా ఉంటే అది పంపించేవి కూడా పంపిస్తారంట వీళ్ళు. లేదు మనకి బల్క్లో ఫిట్ చేసేది ఏమైనా ఉన్నదంటే వీళ్ళు వచ్చి డైరెక్ట్ ఫిట్ చేస్తారు. Okay bro, thank you, thank you, thank you Salman bhai.
okay అన్న, thank you అన్న.
ఇప్పుడు 10:46 అవుతుంది. యాక్చువల్లీ అందరు వెళ్ళిపోయారు ఆటోనగర్లో. అయితే మన అహ్మద్ బాయ్కి ఒక చిన్న కస్టమర్ అన్న ఫోన్ చేసిండు. అంటే మన సబ్స్క్రైబర్ అన్ననే, మన వీడియోలో చెప్పిన కదా నైట్ టైంలో కూడా రెస్పాండ్ అవుతారని చెప్పగానే అన్న ఏదో డైనమో ప్రాబ్లం సంథింగ్ ఉంటే ఈయనకు ఫోన్ చేయగానే అహ్మద్ బాయ్ ఇప్పుడు వచ్చి షాప్ ఓపెన్ చేసి అన్నకు వర్క్ చేస్తుండు. బాయ్ ఏంది బాయ్ ఇంతగానో నువ్వు త్యాగం చేస్తున్నావు, నిద్ర ఆపేసుకొని నవ్వుతున్నావు మళ్ళీ ముద్దుగా.
చేయాలిగా భయ్. చెప్పినా నా కాదు, వీడియోలో చూసిన
చేయనన్నాడు అన్న, చిన్న ప్రాబ్లం చేయనంటే మహేష్ అన్న ఫ్యాన్ ఇట్లా వీడియోలు చూసి వచ్చిన అంటే సరేనా నీకోసం వస్తానని చెప్పేసి వచ్చింది.
చేయనంటారా బాయ్? నువ్వు ఎవరికైనా చేయాలి, మన సబ్స్క్రైబర్స్కే కాదు అందరికీ చేయాలి నువ్వు.
వెళ్ళిపోయినా భయ్ అని చెప్పినా భయ్. అట్లా కాదు, వెళ్ళిపోయిండే కదా భయ్,
ఓకే ఏదైనా సరే కానీ అన్నకు ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నావు అంటే గ్రేటే.
అయిపోయింది కథం అయిపోయింది.
అందరికి అట్లనే రెస్పాండ్గా, ఓకేనా?
Okay okay.
నువ్వు రెస్పాండ్ అయితే నీకు మంచి అమ్మాయి వస్తుంది వైఫ్గా, మంచిగా చూసుకుంటుంది. మన అన్న స్వామి వచ్చేసి ఈ బండి చిన్న బండి యాక్చువల్లీ లోడ్ తీసుకొని వచ్చిరంట. మన బండి ఇక్కడ కనపడితే ఇక్కడ వచ్చి ఆగిరు, మనకు కాల్ చేస్తే నేను వీళ్ళ కోసం వచ్చిన. యాక్చువల్లీ వచ్చిన తర్వాత ఇక్కడ రిపేర్ చేస్తున్నాను మన అహ్మద్ భాయ్. ఈ టైంలో కూడా రెస్పాండ్ అవుతుందంటే చాలా సంతోషం. నువ్వు ఒక్కనే ఉన్నావా? అయ్యో స్వామి ఒక్కడే ఉండంట, నిద్ర వస్తుంది నైట్ టైంలో, ముచ్చలు పెట్టేటోళ్ళు కూడా లేరా పాపం. నువ్వు ఇంటివి పోనను పోరద్దంట. మా తాతని తీసుకోతావా ముసలాయనని? కమన్ కట్టి తిరిగిందా?
అందుకే చిన్నగా వచ్చినా, లేకుంటే ఎప్పుడు మీరు ఇక్కడ ఉన్నప్పుడే వచ్చి కలిసేటోడిని.
మరి ఎట్లా ఇప్పుడు, మరి ఎట్లా పోతావు?
చిన్నగా వెళ్తా ఏదో
కమాన్ మొత్తం ఇరిగిపోయిందా, క్రాక్ వచ్చిందా?
క్రాక్ వచ్చింది లైట్గా,
క్రాక్ వస్తే ఏం కాదులే, ఇది గిర్ర గిర్ర తిరుగుతుంది మంచిగా. భలే మంచి రోజు.
దాన్ని పోయి అప్పుడు ఒకేసారి కట్టి తిప్పొచ్చు.
భలే వస్తుంది.
మస్తు ఉంటుంది ఇట్లా తిప్పేటప్పుడు. ఇది ఆరనేది
ఇదే మధ్యలో.
ఇప్పుడు పొద్దుగాలనే వచ్చిన బండి అయితే స్టార్ట్ చేసి తీసుకోబోతున్నా. 3 రోజులు 4 రోజుల నుంచి ఇన్నే ఉంటుంది బండి. కెమెరా క్లిప్ కూడా పెడతా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లా రికార్డ్ అవుతుందని. షోరూమ్ పోవాలి. ఇంకా పెండింగ్ వర్క్స్ ఏమేమి ఉన్నాయంటే మనకి అయిపోయిన వర్క్స్ అన్నీ కూడా ఇప్పుడు ఎలక్ట్రికల్ సంబంధించింది అన్నీ పెట్టేసినాం, ఇన్వర్టర్ పెట్టేసినాం, కెమెరా పెట్టేసినాం, ఒక ఎయిర్ లీకేజ్ పని, ఆ షోరూంలో పని, ఇంకోటి మన కింద సైలెన్సర్కి సేఫ్టీ ఉంటుంది కదా అదొకటి, యాంగ్లర్స్ ఒకటి, నెంబర్ ప్లేట్ ఒకటి, గింతే. ఈ పనులు కంప్లీట్ చేసి అయిపోయినట్టు. ఇక ఫస్ట్ పోయి డీజిల్ కొట్టించుకుంటాం. బండిలో డీజిల్ లేదు, మొత్తం రెడ్లో పడ్డది. వచ్చేటప్పుడు తాత చూసుకోకుండా వచ్చేసిండు, అది రెడ్లో పడ్డది అనేది కూడా చూసుకోలేడు, మొత్తం నీళ్ళు అయిపోయింది. ఎప్పుడైతే మనకి డీజిల్ కంప్లీట్ అయితే ఎయిర్ లాక్ అయిపోతుంది, మళ్ళీ తర్వాత ఇబ్బంది పడాలి. ఎయిర్ హార్న్ బంద్ చేసినాం వెనకాల, అది లీక్ అవుతుంది కొంచెం, అందుకనే దాన్ని డమ్మీ చేసేసినాం. ఆ డమ్మీ చేసినాక కూడా ఎయిర్ ఎక్కుతలేదు. అంటే ఇప్పుడు మనకు మెయిన్ ప్రాబ్లం ఏదో ఉంది, షోరూమ్ పోతేనే తెలుస్తుంది అది. ఇక ఓన్లీ ఇప్పుడు నార్మల్ బ్యాటరీ హార్నే, బ్యాటరీ హార్న్ కూడా మంచిగానే వస్తుంది. సిటీ ఏరియాలలో ఇది చాలు మనకి, ఏమైనా హైవేలో పోతుంటేనే మనకు ఫుల్ ఎయిర్ హార్న్ కావాలి.
కానీ ఇటు రాని, దూరం నుంచి పోయి గట్టి పోని, అది మొత్తం బురద బురద ఉంది, గట్టి పోని.
ఏయ్ బండి దానికి షెడ్ దగ్గర ప్లేస్ సెట్ చేసుకున్నాం, డీజిల్ కొట్టించేసుకుంటాం. డీజిల్ కొట్టేసుకుంటే మనకు ఒక టెన్షన్ పోతుంది. ఇక ఎప్పుడైపోతుందా ఎప్పుడు అయిపోతుందా అని చెప్పేసి భయపడకుండా భయపడకుండా ఉండాల్సి వస్తుంది. ఇట్లనే మన తాతయ్య వచ్చేసిండు, ఆయనకి సర్జరీకి తీసుకుపోయి హాస్పిటల్ వదిలిపెట్టి రావాలి. డీజిల్ కొట్టించి బండి ఆడబెట్టి ఆయన హాస్పిటల్ అక్కడ జాయిన్ చేసేసి వచ్చి ఈడ పని ఆడ పని రెండు పని కంప్లీట్ చేస్తాం. ఇక
అవునండి.
10 ఏళ్ళు కొట్టించుకుంటున్నాం. ఇక అంత పని అయిపోయినాక తర్వాత లోడింగ్ పోయేటప్పుడు చూసుకుంటాం, లోడింగ్ బట్టి. ఇక ఎంత ఉంది రేటు? 95 రూపాయలు 70 పైసలు ఉందా? అమ్మ ఏమ రేటు ఉంది ఇక్కడ? తాత వచ్చిందంటే ఒకటే ఫోన్ చేస్తుండు. ఆడ పోయి ఇప్పుడు సర్జరీ చేసుకొని ఇంటికి పోయి మంచిగా రెస్ట్ తీసుకోవాలి. ఆయన బీడీలు గీళ్ళు తాగితే సర్జరీ మొత్తం వేస్ట్ అవుతుంది. చూడే తాతయ్య, చిన్న తాతయ్య,
పోనీ. రైట్
సంజయ్ తాతయ్య,
రైట్ రైట్ రైట్. చిన్న గొలుసు.
చిన్న గోల్స్, అమ్మ చిన్న గోల్స్ అంటారు నిన్ను అందరు ఆటనల్లో దోస్తులు. ఇప్పుడైతే సంజయ్ అన్న పేరు చిన్న గోల్స్ అని పెడుతున్నాం, చిన్న తాతయ్య అని. పెద్ద గోల్స్ హాస్పిటల్ పడినాడు, చిన్న గోల్స్ ఆటనాలు తిరుగుతుండు. ఇప్పుడు మనకి డస్ట్ కవర్ ఉంటుంది కదా, అది 2 రకాలు ఉంటాయంట. ఒకటి 7,000, ఒకటి 2,000 అంట. మనం 2,000 పెట్టిద్దాం చాలు. 7,000 ఏంటంటే 7,000 గాలి మొత్తం ఇంజన్ పైకి పెట్టేటట్టు చల్లగా అవుతుంది. ఇవన్నీ డస్ట్ కవర్లే. ఇది వచ్చేసి మనకి 2,000 రూపీస్ అంట. ఇంకోటి వచ్చేసి 7,000 ఉంటుందంట. అది కొంచెం పెద్ద సైజు ఉంటుంది, ఇట్లా పైకి ఇట్లా లేస్తుంది. అప్పుడు ఏమైతే గాలి అంతా కూడా ఇట్లా పైకి ఇంజన్ కొడుతుంది అనమాట. దానికి 7,000 అంట. మనకి ఎందుకు అవసరం లేదు, జస్ట్ గాలి కిందికి పోకుండా అంతే. ఇట్లా ఉంటుంది కదా, మనకు కొట్టిన గాలి అంతా కూడా సైలెన్సర్ నుంచి వచ్చిన గాలి దీనికి తగులుతుంది, అటు సైడ్కి వెళ్ళిపోతుంది. ఇది లేకపోతే ఏమవుతుంది, కింద కొడుతుంది, దుమ్ము బాగా లేస్తుంది. 2,000 తీసుకొని దీనికి ఫిట్ చేస్తారు అనమాట. 4 బోల్ట్ వచ్చినాయి, దీనికి ఒకటి ఫిట్టింగ్ వస్తుంది పైకి, నట్లు మన బండికి ఫిట్ అయిపోతాయి కథం.
బ్రాకెట్లు ఉంటాయి. ఆ బ్రాకెట్ లూజ్ అయితే కిందనే పడుతుందిగా మళ్ళీ. Okay, thank you.
Race చేసి చూడాలి, ఫిట్ చేసి చూడాలి.
Silencer నుంచి రాదా?
పెద్దది తీయాలి. అది మనం ఆల్టరేషన్ చేస్తాం.
ఆ హోల్స్ ఏడిచ్చారో వీళ్ళు సెట్ చేసుకున్నారు అనమాట.
నా దాంట్లో అడ్జస్ట్ చేసి ఆల్టరేషన్ చేస్తున్నాం
ఆడ ఏడైతే ఉన్నాయో హోల్స్ ఆడి వరకు అడ్జస్ట్ చేసిర్రు వాళ్ళు హోల్స్.
ఒరిజినల్గా.
వీళ్ళు అట్లా చేసుకున్నారు అడ్జస్ట్మెంట్.
అందుకనే ఇట్లా క్రాస్ వచ్చినాయి హోల్స్, లేకపోతే ఇక్కడ ఎక్కడ సైడ్కి వస్తుంది. ఇది యాక్చువల్లీ నేనేమనుకున్నా అంటే అక్కడ సైలెన్సర్ దగ్గర వస్తుందేమో అనుకున్నా. సైలెన్సర్ దగ్గర ఇక్కడ ఫ్యాన్ నుంచి అసలైంది గాలి వచ్చేది మనకి ఇక్కడ సైడ్ వచ్చేది. గాలి సైలెన్సర్ ఉంటే గీడ అనుకున్నా ఇంట్లో నుంచి, దాని ఏం పెద్ద ఇబ్బంది ఉండదు. దీని ఫ్యాన్ నుంచి వచ్చేదే ఎక్కువ గాలి వస్తుంది. ఇది ఉండడం వల్ల ఏమవుతుంది మనకి ఈ ఫ్యాన్ నుంచి వచ్చే గాలి ఇక్కడ ఆపేస్తుంది, ఇది ఆపేసి సైడ్కి పోతుంది అనమాట. ఒకసారి స్టార్ట్ చేసి చూద్దాం మనం. ఇక్కడ ఒక 4 బోల్ట్ దీనికి ఆల్రెడీ ఉంటాయి అనమాట. మనకి బోల్ట్ ఫిక్సింగ్ కొంచెం హోల్స్ ఉంటాయి, దానికి సంబంధించి సపరేట్గా ఈ ఒకటి ఒకటి ఇట్లా క్రాస్ ఉన్నాయి, అందుకని హోల్స్. లేకపోతే ఇట్లా బాక్స్ టైప్లో ఇక్కడ వస్తుండే. వాళ్ళు దీనికి ఉన్న హోల్స్ ప్రకారం దీన్ని డిజైన్ చేసారు. డస్ట్ కవర్ పెట్టిన తర్వాత ఇప్పుడు దాని రిజల్ట్ ఎట్టుందో చెక్ చేద్దాం. అమ్మా రావట్లేదు మరి, ఇందాక ఒకటేసారి చేసిన బండి స్టార్ట్ చేసినప్పుడు అయితే ఏం దుమ్ము లేవలేదు, ఇందాక కొంచెం లైట్గా దుమ్ము వచ్చినాడే. టాటా ఏం వస్తలే, చూసినావా ఎంత కవర్ అయిపోయిందో. ఫుల్ రేజ్ చేస్తే లైట్ వస్తుంది ఇటు సైడ్కి, అంత ఎక్కువ ఏం వస్తలే, లైట్గా వస్తుంది. అందుకనే అది పెట్టించింది. అది లేకపోతే ఇప్పుడు విపరీతమైన దుమ్ము వచ్చింది. ఇందాక చూడు ఎట్లా గో అని ఇట్లా లేచిపోయింది అంతా, సప్పున కొడితే అదంతా అటు పోయింది. సో అది మొత్తం నట్ట అంటే లోపల జామ్ అయిపోయింది, స్టక్ అయిపోయింది. మేము ఎంత తీసినా కానీ వస్తలేదు, వాళ్ళకే వస్తలేదు. వెల్డింగ్ పెడితే అప్పుడు వస్తుంది అది. వెల్డింగ్ పెట్టి కట్ చేసి తీయాలి, నెంబర్ ప్లేట్ ఫిట్ చేయాలి. రెండు పనులు అయితే అయిపోతుంది ఇక. ఉరుకుడే ఉరుకుడే ఇక. అది పడతలేదు, నట్టు కానీ గిర్ర గిర్ర తిరుగుతుంది. ఒక్కటి పడ్డా చాలా అన్న నట్టు, రెండింటికి రెండు పోయినాయి
మమ్మీ మాడతావు మాడతానా?
అన్న. లేకపోతే ఒక నట్టు ఇక్కడ వెల్డింగ్ చేయి లోపలంగా, ఇది యాంగులర్ కొంచెం కింది కానీ అవతల వెల్డింగ్ చేయి, అవుతుందా కాదా? కట్ చేసుకుని తీస్తే కొంచెం చిన్నగా 2-3 రోజులు తనకులైనా కానీ రాలేదు అది. అన్న అన్న ఇది పోతుంది, కిందికే ఉండాలి ఇక అది. ఫ్రెండ్స్ ఇప్పుడు తాతకి సర్జరీ అయితే అయిపోయింది. ఒకటే కన్ను చేస్తారంట, నేను రెండు చేస్తారనుకున్నా.
సర్జరీ అంటే సర్జరీ కాదు, ఆపరేషన్ అయింది, సర్జరీ కాదు.
సర్జరీ అదే ఆపరేషన్ అదే.
అంతేనా?
అంతేనా?
లేజర్ ట్రీట్మెంట్ పైన పొర తీసేసి లెన్స్ వేసిర్రు, దీనికి ఒక్కదానికి వేసిర్రు. చూసిర్రు కదా, గుడ్డోడు అయిపోయింది ఇప్పుడు మొత్తానికి, కళ్ళలో పడవు. ఇంతకుముందు అన్న కనపడేది. ఈ కన్ను మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత చేస్తారంట. ఇంతసేపు వండబెట్టి మొత్తం కోసేసి రేడికాడికి పైన పొర అంతా. ఇది వేసుకుని ఇంతసేపు ఇదేమంటారే,
నైట్ డ్రెస్
నైట్ డ్రెస్ అంట, గౌన్ అంటారు దాన్ని.
మరి ఆపరేషన్ కెమెరా మనకేం రాదు.
ఆపరేషన్ గౌన్ వేసుకొని ఆపరేషన్ చేయించుకుంటే అయిపోయింది. ఇది పెడతారు ఎందుకంటే మన డస్ట్ దుమ్ము గిమ్ము వాడకుండా అట్లా అడ్డం పెడతారు. అది తీయకు, మళ్ళీ సిగరెట్ తాగినప్పుడు ఉఫ్ ఉఫ్ అని ఊదేవు. మరి పొగ పోవద్దు, దుమ్ము పోవద్దు, పొగ పోవద్దు, దానికి ఆ వేడిగాలు తగలొద్దు, స్నానం చేయొద్దు, నువ్వు నీళ్ళు పోసుకోవద్దు నెత్తి మీద.
ఓ నాయన,
అన్ని జాగ్రత్తలు ఉంటాయి. ఉత్తనే నేను బుడబుడ నీళ్ళు పోసుకుంటా పొగ ఉత్త లోపలికని అంటే కాదు. పండ్లు కూడా తోమొద్దు, నో పాస్ పండ్లే, వారం రోజులు పాస్ పాస్ తినాలి.
ఏం
నైట్ ఇన్నే ఉంటాడు, మా దగ్గరనే ఉంటాడు. ఉండి రేపు పొద్దుగాల మళ్ళీ చెకప్ కంప్లీట్ చేసుకొని అదంతా మందులు గిందులు ఇస్తారు. అవి ఏంటంటే దీంట్లో ఊరికే డ్రాప్స్ చేసుకుంటా ఉండాలి కంటిన్యూగా, రోజుకు ఒక 10 సార్లు 5 సార్లు వేసుకుంటా ఉండాలి.
వేస్తానా?
నీకు లేకపోతే సులుకు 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 అంటది, ఇట్లా పొడిచినట్టు అనిపిస్తుంది. ఇట్లా పోసుకుంటా ఉండాలి. ఎప్పుడు చెప్తే అప్పుడు కరెక్ట్ టైం మెయింటైన్ చేయి. బీడీలు గీళ్ళు బంద్ చేయి కొన్ని రోజులు. మళ్ళీ వారం రోజుల తర్వాత ఇది తీసేసి సెట్ అయినాక ఇది చేస్తారు, అప్పుడు పర్ఫెక్ట్ అవుతాడు.
సరే, ఓకే సెట్.
ఇక బండి నైట్ పూట రప్ప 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 ఆడిస్తాడు. ఇక గుండ్రటి డైలీ రెండా, పొద్దున ఒకటి, మధ్యాహ్నం సాయంత్రం, పొద్దున రాత్రి,
మధ్య రాత్రి ఒకటి అంతే. ఇది కూడా అంతే సేమ్. 3 days only, only 3 days.
పొద్దున రాత్రి, ఇవి కూడా పొద్దున రాత్రి.
ఇవి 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 ఓన్లీ 3 days, ఉదయం రాత్రి.
okay,
ఓకేనా? ఇది ఓన్లీ నైట్.
ఓన్లీ నైటా?
30 ట్యాబ్లెట్లు ఉంటాయి. రోజు ఒకటి నైట్ తిన్న తర్వాత ఈ ట్యాబ్లెట్ వేసి, సరేనా?
30 రోజుల
షుగర్ ఉందా?
షుగర్ లే
అయితే ఇది 1 మంత్ వేయాలి. ఓకేనా?
కంట్లనా?
డైలీ 3 టైమ్స్,
3 సార్లు
ఉదయం, మధ్యాహ్నం, రాత్రి.
డైలీ 3 టైమ్స్ అంటే
ఇది 15 days daily 6 times, 2 అవర్స్కి ఒకసారి, 2 గంటలకు ఒకసారి.
2 గంటలకు ఒకసారి అంట.
ఇది 6 ఏపీ డ్రాప్స్.
6
ఇది 6 వీక్స్. ఇది ఫస్ట్ వీక్ డైలీ 6 టైమ్స్ వేయాలి, 2 అవర్స్కి ఒకసారి దీంతో పాటు. ఓకేనా? సెకండ్ వీక్ వచ్చేసరికి 5 టైమ్స్ వేయాలి. Third week 4 time, fourth week 3 time, fifth week 2 time, sixth week 1 time. ఇట్లా వీక్లీ వన్స్ తగ్గించుకుంటూ రావాలి. అట్లా 6 వీక్స్ డైలీ 6 వారాలు కంటిన్యూగా డ్రాప్స్ అయితే వేస్తూనే ఉండాలి సర్జరీ అయిన కంట్లో.
6 వారాలు వేయాలి. ఓకే
కంట్లో డ్రాప్స్ వేసినాక కిందికి వేస్ట్ వచ్చిన దాన్ని మాత్రమే టిష్యూ తోటి క్లీన్ చేసుకోవాలి.
ఓకే.
ఓకేనా? బట్ట వాడొద్దు. ఓకే, స్టెరైల్ వెట్టిది ఇది. నేను ఇప్పుడు ఒకసారి డ్రాప్స్ వేసి చూపిస్తాను.
ఇప్పుడు తాత ఎట్లా వేస్తారో అట్లనే వేసుకోవాలి. వీడియో ఉంటుందిగా, అది చూసుకో తర్వాత.
జరిగి
ఫోన్ కూడా చూడొద్దు నువ్వు ఎక్కువ.
ఇప్పుడు ఇవి వేస్తున్నాను. 2 అవర్స్ గ్యాప్లో మళ్ళీ వేయాలి. ఇప్పుడు టైం ఎంత అయిందో చూసుకోండి, 1 అవుతుంది అనుకోండి, మళ్ళీ 3.
అక్క
ఇది షేక్ చేసి వేయండి. ఈ కింది రెప్పని మాత్రమే ఇట్లా కిందికనే వేయాలి. పైకి చూడండి.
అంతేనా?
ఇది టచ్ చేయొద్దు మీరు. దీన్ని ఇంట్లో పెట్టి వెంటనే క్యాప్ పెట్టేసేయాలి. ఎవరు వేస్తారో డ్రాప్స్ వాళ్ళు హ్యాండ్ వాష్ చేసుకొని నీట్గా చేసుకొని మంచిగా నీట్గా ఉంచుకొని డ్రై అయినాకనే వేయాలి, సరేనా?
ఏమవుతారో మరి ఇల్లు ఏం చేస్తారు. ఒక జర్రకి సెట్ అయిందా కాపాడుకోవే.
ఒక 10 రోజులు, 10 రోజులు తలస్నానం చేయొద్దు, సర్జరీ అయిన వైపు పడుకోవద్దు, కంటి మీద నీళ్ళు పడొద్దు, సరేనా?
10 రోజులు జర కాపాడుకో, పై ఉత్తగానే కాదు.
ఇప్పుడు మళ్ళీ 2 అవర్స్ తర్వాత ఒకసారి వేయండి, మళ్ళీ 2 అవర్స్ అట్లా గ్యాప్ తీసుకొని 6 టైమ్స్ వీలైనన్ని సార్లు వేయండి.
చూసినావు, విన్నావా? వినపడ్డదానే?
అంటే తెలుగులో చెప్పండి, అంటే తెలుగులో చెప్పండి.
టీవీ చూడొద్దంట, పేపర్ చూడొద్దంట, సెల్లు చూడొద్దంట,
టీవీ, ఫోను, పేపరు, మందు, సిగరెట్ అన్నీ బంద్ చేయాలండి, లేకుంటే కంటికి ప్రాబ్లం వస్తుంది, సరేనా?
అన్ని బంద్, మొత్తం కనపడదంట ఇక.
జాగ్రత్తగా ఉంచుకోవాలి.
అయిపోయా
రోబోతో రిమైండ్.
అది కథ. తాతను తీసుకుపోయి కార్లో దింపి రావాలట. ఎందుకంటే మనకి ఎండకి ఆ బస్సులలో దుమ్ము గిమ్ము పడతా ఉంటుంది, ఎండకు తిరగొద్దు. మనకి ఏసీ కార్లో తీసుకుపోయి ఆయన ఇంటికాడ దింపితే మంచి చల్లటి నీడకుంటే వాళ్ళ ఇంటికాడ జాగ్రత్త ఏది వేయాలి ఏందని చెప్పినాం అనుకో, డ్రాప్స్ చేసుకోవడం టైంకి, ఆ టాబ్లెట్స్ వేసుకోవడం, మంచిగా ఏ బీడీలు గీడీలు సిగరెట్ పొగలు గీగలు దుమ్ము గిమ్ము వాడకుండా జాగ్రత్త మెయింటైన్ చేసుకోవాలి. అది ఆ అద్దాలు అట్లనే మెయింటైన్ చేయి. ఆ డ్రాప్స్ వేసుకున్నాక మళ్ళీ అద్దాలు పెట్టుకో, లేకపోతే దుమ్ము పడుతుంది. ఓకేనా? ఎట్లుండు తాత లుక్ ఎట్లుందో కామెంట్ చేయర్రి.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఇప్పుడు బండి కాడ పని కంప్లీట్ కాలే, అది అట్లనే పెట్టేసి వచ్చిన తాత ఆడ సర్జరీ జరుగుతుందని చెప్పేసి. ఇప్పుడు పోయి ఆ బండి కాడ ఏమన్నా చిన్న చిన్న ఉంటే కంప్లీట్ చేసి షోరూంలో పెడతాం. షోరూంలో వాళ్ళు పని కంప్లీట్ చేసి లోపు తాతని దింపేసి వస్తాను నేను. ఈ పని తీరు కూడా అవుతుంది, అన్నీ కంప్లీట్ చేసుకోవాలి. దూరం దూరం పోతాం కాబట్టి ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా చేయించుకోవాలి. మాకు ఒక చెల్లెమ్మ మా కోసం ఫుడ్ ప్రిపేర్ చేయించింది, పూజ చెల్లెమ్మ. ఈ సర్జరీ కూడా సజెస్ట్ చేసింది చెల్లెమ్మ అనేది, దగ్గరుండి అన్నీ చేయించింది.
ఆమె చేపించారు.
నేను లేకపోయినా సరే కాలేజ్ బంద్ చేసిందంట.
కాలేజ్ బంద్ చేసి
చాలా ఇష్టం తాతయ్య అన్న మా వీడియోస్ అన్న, కానీ తాత వంట వీడియోలు చూస్తేనే అన్నం తింటదంట చెల్లె.
ఎందుకే వేసుకో తల కళ్ళ.
అందుకోసం మా కోసం వామ్మ చికెనే,
ఓ అమ్మా,
వద్దు మళ్ళీ.
వామ గిన్నె నిండా చికెను.
చాలా అయితే మంచిగా ఉంది, సూపర్ ఉంది, సూపర్ సూపర్ ఉంది.
Thanks రా చెల్లెమ్మ. ఓ అమ్మ పెరుగు
అదే
కింద పోయి కింద పోయి
ఈ షిరు అక్షరం
నువ్వు చూడు, అది వస్తుంది.
దాంట్లో మిక్స్ చేయి, అదనంగా ఇచ్చేయి.
ఊరేసుకోవాలి.
చూసాను తినేస్తున్నారు, నాకు ఎంత ఇష్టమా, ఒకటే ఉంచంటారా?
చాలు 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 చాలు, ఇక పెట్ట.
కావాలని
ఇక తీసారు మంచిది. పాపం 3 రోజులు అన్నం తిందురా అని ఆడింది. అసలు కంటి ఆపరేషన్ అయింది, ప్రతి ఒక్కటి పని చేయాలన్నట. మళ్ళీ గాలి కూడా తిరగొద్దట, ఇంట్లో పండాలన్నట. ఏం చెప్తావు ఏమో. ఇక మళ్ళీ డాక్టర్ అమ్మ చెప్పారు. ఇక అన్నం కూడా పాపం ఆ బుజ్జి పంపించింది మా మనవరాలు. కొన్ని 3 రోజులు తిందిరా తిందిరా అన్నారు. కానీ ఇక మేమే టైం లేకపోలే. ఇదే చారుపోయి సాయంత్రం ఏ చికెన్ వద్దు నాకు వద్దు.
చికెన్
ఓ నాయనా దేవుడా స్వామి మంచిగా ఉండాలి దేవుడా స్వామి.
బాబా బాబా
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
నెత్తి మీద చేపిరక అయ్యా వద్దన్న, నోరు కూడా ఎక్కువ తిరగదట.
సూపర్ ఉంది.
ఉంటా ఇప్పుడు అయిపో కంపడే ఉంటా పోయాలా.
తాత ఇప్పుడు మాకు లగ్నట్ రిమూవర్ జాకీ అన్ని గుర్తు చేసిండు. వాస్తవానికి మళ్ళీ ఇప్పుడు బయటకు పోతే ఈ పనులు అన్ని మర్చిపోతాం. అవి మెయిన్ ఇంపార్టెంట్ అయ్యే పంచర్ అయినప్పుడు లగ్నట్ రిమూవర్ది ఒకటి పాన్ ఇరిగిపోయింది, ఇంకోటి వచ్చేసి జాకి పని చేస్తలేదు, అసలు ఏది ఎక్కుతనే లేదు.
అయ్యే మెయిన్ అవి ఉండాలి.
అది ఇట్లా కొట్టి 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 డుబేలో అని ఎత్తేస్తుంది ఒకసారి. తాతకి ఇప్పుడు ఎట్లా సర్జరీ జరిగింది కాబట్టి ఆయన కూడా ఇప్పుడే 15 రోజుల దాకా రెస్ట్ తీసుకుంటాడు. నేను మర్చిపోయాను అనుకో అవి గుర్తురావు. ఇప్పుడు అవి తీసుకొని బండిలో పెట్టేస్తే పని అయిపోతుంది. ఇక చిన్న మనకి పానాలు ఇట్లా లేవు బండిలో, పానాలు అన్నీ చిన్న పాన నుంచి పెద్ద పాన వరకు, సెట్ పాన రౌండ్ పాన అన్నీ. మళ్ళీ ఆయిల్ ఎందుకంటే జాకిలా 2-3 సార్లు వాడిన తర్వాత అందులో మళ్ళీ ఒక హాఫ్ లీటర్ పోసుకోవాలి, తక్కువ ఉంటుంది కొత్త జాకిలా, తక్కువ బరువు లేదు. ఈ జాకి వచ్చేసి పెద్ద జాకి, 90 టన్స్ జాకి ఇది. ఆల్మోస్ట్ వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి మనకు ఎలక్ట్రీషియన్ షాప్ నుంచి ఇక్కడికి వచ్చినప్పటిది వీడియో క్లిప్స్ ఉంటాయి. మన కెమెరా క్లారిటీ ఎలా ఉంది, ఆ క్లిప్స్ తీసుకొని మన వీడియోలో పెట్టుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి దాని గురించి క్లిప్స్ పెడతా చూడుర్రి ఎలా ఉన్నాయని చెప్పేసి. వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా మనకు కొంచెం పెండింగ్ వర్క్స్ ఉన్నాయన్నమాట. ఆ వర్క్స్ అన్ని కూడా చేసుకొని నెక్స్ట్ లోడ్కి అయితే వెళ్ళిపోతాము. Okay, bye bye, take care, love you all. జై డ్రైవర్.